రాత్రి పది పదిన్నర సుమారుకి వెళ్ళాం. మేము పడుకున్నాం. అప్పుడు షాప్ కాలుతుంది కాలుతుంది అని ముంగటి షాప్ వాళ్ళు ఇట్లా మొత్తుకోగానే మేము బయటికి వెళ్ళినాము. నీళ్లు చల్లడము అలాంటి ప్రయత్నాలు చేసినాము. కానీ అది ఎంత ఎంత చేసినా కానీ మా ప్రయత్నం వృధా అయింది. వెంటనే పోలీసు వాళ్ళకు ఫోన్ చేసినాము. వాళ్ళు వన్ నాట్ వన్కు ఫైర్ సిబ్బందికి ఫోన్ చేసిన ఫోన్ చేస్తామని చెప్పారు. అంతలోపు ఆ షాప్ అది వెంట వెంటనే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లోపల మొత్తం దగ్ధమైపోయింది. మేము ఇంట్లోకి వచ్చి బీరువాలు అంటే మా అమ్మాయి కోసము, మా అమ్మాయి బీటెక్ ఫైనల్ ఇయర్, అందులో సర్టిఫికెట్లు ఉన్నాయి. అంటే అమ్మాయి పెళ్లి కోసం, అంటే ఇక మరో సంవత్సరము పెళ్లి చేద్దామని ఆలోచన. అంటే ముందు నుంచే తులము, అర్ధ తులము, పావు తులము, అంటే ఎంత ఎప్పుడు ఎంత దోస్తే అంత ఇట్లా బంగారం కొని పెట్టుకున్నాము ఆమె పెళ్లి కోసము. అంటే పెళ్లి కోసము మనం ఒక ఇంత డబ్బు కూడా తీసుకొచ్చుకొని సమకూర్చుకోవడం జరిగింది. అది బీరువాలను పెట్టినాము. ఇప్పుడు సమ్మక్క సారక్క సీజన్, మనకు కొంచెం ఆశ ఉంటుంది కదా, ఇప్పుడు దుకాణాలు నడుస్తాయని. అంటే ఇప్పుడు మాకు సీజన్ ఒక పది లక్షల సామాను కూడా తెచ్చుకొని పెట్టుకున్నాము. అవన్నీ మొత్తం దగ్ధమైంది. మేము తీసుకుందామంటే మాకు పది నిమిషాలు కూడా టైం లేకుండా అయిపోయింది. మేము ఇలా ఉంటే చనిపోతామేమో భయంతో కట్టుబట్టలతో బయటకు వస్తున్నాం సార్. ఇదంతా ఇది పావుగంట లోపల మొత్తం అక్కడ నుంచి ఇక్కడ వరకు దగ్ధమైపోయింది
మొత్తం ఎన్ని దుకాణాలు?
సార్. మొత్తం ముప్పై ఆరు షాప్ ముప్పై ఆరు షాపులు ఉన్నాయి సార్.
ఇక్కడ.
ఆ వైర్లు కాలిపోయి అన్ని మోటార్ ఉన్నా కానీ జర మనకన్నా డ్యామేజ్ తగ్గుతుంది.
ఓయ్, ఏనైనా ఏనైనా.